హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం నిమ్మకాయ ఊరగాయ తయారు చేసుకుందాం. సో నిమ్మకాయ ఊరగాయకి కావాల్సిన పదార్థాలు నిమ్మకాయలు. నిమ్మకాయల్ని ఒక 5 రోజుల ముందు ఇలా కట్ చేసుకుని వాటిని ఈ విధంగా కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసి ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి. చూడండి, నావి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీనికి తాలింపు చేసి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. సో దీనికి ఫస్ట్ ఏం చేయాలంటే ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొన్ని ఆవాలు అలాగే జీలకర్ర, మెంతులు ఇవి రెండు వేసి బాగా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేగిపోయాయి ఇవి. వీటిని ఇప్పుడు నేను ఇందులో వేసి దంచుకుంటాను అనమాట. ఈ విధంగా వేసుకొని మంచిగా దంచుకోవాలి. దంచి పక్కన పెట్టుకుని ఇంతలోపు వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. కాస్త ఎక్కువ వేసుకుంటే మంచిది అనమాట, ఎందుకంటే ఎక్కువ కాలం ఉంటుంది ఊరగాయ. చూడండి, నేను అంత వేస్తున్నాను. ఇప్పుడు కాస్త వేడయ్యాక ఆవాలు చూడండి, మోస్ట్లీ అయిపోయింది, మెదిగింది బాగానే. ఇంకాసేపు చూడండి, ఇంకాసేపు మెదిగించుకొని చూడండి, నూనె కాస్త కాగింది. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకుని చూడండి కాగిపోయింది. ఇప్పుడు పక్కన దీన్ని తీసుకుని పక్కన పెట్టుకొని చల్లారాక అప్పుడు మనం ఈ నిమ్మకాయ ఊరగాయ ఉంది కదా, దీన్ని దానిలో కలుపుకోవాలి. అప్పుడు కారం ఆ మసాలా పొడులు వేసుకోవాలి. అప్పుడు మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఆరిపోయింది బాగా. అలాగే ఆవాలు మెంతులు వేయించుకొని దంచుకున్నది. అలాగే నెక్స్ట్ కారపొడి ఇప్పుడు కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు కారం అలాగే.